రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకం అమలులో భాగంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో కోవూరులో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు ఆటో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఆగ్రో చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలనే కాకుండా ప్రజలకు అవసరమైన పనులు చేస్తోందని, ఇందులో భాగంగా ఆటో కార్మికుల కష్టాలను చూసి వారికి దసరా కానుకగా పదిహేను వేలు అందజేయడం జరిగిందన్నారు.
హలో, మెయింటెనెన్స్ వాళ్ళు కొద్ది
పట్టించుకోవడం.
ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం దసరా కానుక. ఆటో డ్రైవర్ సేవలో కూటమి ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ రోజు హామీలో డ్రైవర్లు లేదు, సూపర్ సిక్స్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ ఫ్రీ బస్సు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారని దీన్ని వెంటనే నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో పదివేలు ఇస్తే పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా. ఈ ఈరోజు ఏ రోడ్డు చూసినా మీకు అర్థమవుతుంది, గత ప్రభుత్వంలో ఏ రోడ్డు పోయినా గుంతల మయం, ఆటోలకి ఎక్కువ రిపేర్లు మీకు తెలియదు కాదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి అన్ని రోడ్లు వెంటనే రిపేర్ చేయడం జరిగింది. ఈరోజు రిపేర్ చేసిన తర్వాతనే మన కార్లు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఆటోలు కావచ్చు, ప్రశాంతంగా పోయి వస్తున్నాం. రోడ్లు బాగుంటే రిపేర్లు తగ్గుతాయి అనుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి రెండు నడుపుకుంటూ పోతుంది. గ్రమ గత ప్రభుత్వం లాగా అభివృద్ధి లేకుండా సంక్షేమం పోలేదు. ఈరోజు సంక్షేమం అభివృద్ధి రెండు జరుగుతున్నాయి. ఈరోజు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆటో డ్రైవర్లు బాబు గారు ఎన్ని కష్టాలు ఉన్నా ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద మన జిల్లాలో మన జిల్లాలో పదిహేడు వేల నాలుగు వందల ఆరు ఆటో డ్రైవర్లకి ఇరవై ఆరు కోట్ల పది లక్షల తొంభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్క నెల్లూరు జిల్లాకి. అదేవిధంగా కోవూరుకు వచ్చేసరికి కోవూరు నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు మందికి నియోజకవర్గంలో ఒక్క కోవూరులో ఏడు వందల ఏడు మంది ఏడు వందల ఏడు మందికి ఇచ్చారు. మీరు ఎంతమంది వస్తున్నారు? దీన్ని చైతన్యం. మరి ఈరోజు ఇన్ని బాధల్లో బాబు గారు మనకి ఇచ్చారే, అందరం పోదామే ఆ కార్యక్రమానికి. ఇది ఖచ్చితంగా కావాలి, మనలో చైతన్యం రావాలి. కోవూరు నియోజకవర్గానికే మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మనము. ఈరోజు నేను ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మా ప్రశాంత్ అక్క ఊర్లో లేని దానివల్ల కోవూరుకు పోవాలని పార్టీ ఆదేశించింది. నాకు ఈ అవకాశం దొరకడం చాలా సంతోషం ఉంది. నాకు గత ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా కోవూరుతో అనుబంధం ఉంది. ప్రతి నాయకుడికి తెలుసు నేను సుబ్బానాయుడు అంటే. ఈరోజు అవకాశం రావడం చాలా సంతోషంగా ఉన్నాను. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం ఇంకా కూడా మంచి మంచి పథకాలు తెస్తారు, చేస్తారు. ప్రతి పేదవాడికి ఇప్పుడు మీకు ఈరోజు డబ్బులు పడకుండా మీరు ఏం ఆవేశపడద్దు. ఈ రోజు కాకుండా రేపైనా పడతాయి. మొత్తానికి ఒక రోజు వేయాలంటే సిస్టమ్ అది ఆన్లైన్ పనిచేయదు. ప్రతి ఒక్కరు డబ్బులు వస్తాయి. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం మీకోసం ఎంత దసరా కానుక ఇవ్వాలని ఎంత తొందరగా ఈ నిర్ణయం తీసుకున్నారు బాబు గారు అంటే, ఈరోజు నాలుగు వందల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో రెండు లక్షల అరవై ఒక్క మంది చేస్తే ఈ రోజు మనం రెండు లక్షల తొంభై ఆరు మందికి ఇస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం. అందుకని ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి, ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ సారథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారవబోతుంది. ఈరోజు అదేవిధంగా మన అన్న గారికి, ప్రశాంత్ గారికి ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా సంతోషం. మీకు ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ఒక మంచి పథకాన్ని అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆటో డ్రైవర్లందరికీ వారి యొక్క అకౌంట్లో పదిహేను వేల రూపాయలు ఈరోజు వేయడం జరిగింది.
ముఖ్యంగా మనం చూసుకుంటే రాష్ట్రంలో ఏదైతే ఈ ఓలా ఊబర్తో నిత్యం ఇబ్బంది పడుతున్న ఆటో డ్రైవర్లకి ఈ ఒక పథకం వేయడం వారు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఇవాళ పెద్ద ఎత్తున కోవూరు పట్టణంలో ఆటో డ్రైవర్లు ర్యాలీ చేసుకుంటూ వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ముఖ్యమైన రోజు నాలుగవ తేదీ నారా చంద్రబాబు నాయుడు మా ఆటో సేవా పథకం ఈరోజు ప్రారంభించారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన అందరికీ అకౌంట్లో జమ అవుతుంది. ఇది సూపర్ సిక్స్లో లేని పథకం. సూపర్ సిక్స్లో లేని పథకం కూడా ఈరోజు మాకు ఆయన ప్రత్యేకంగా మా సేవని గుర్తించి మాకు మా కుటుంబాలకి ఎన్నో విధాలుగా తోడ్పడే విధంగా పదిహేను వేల రూపాయలు మా కుటుంబానికి సాయం అందిస్తున్నారు. ఆయనకి ప్రత్యేక మా ఆటో యూనియన్ తరఫున, మా నియోజకవర్గ ప్రశాంత్ వేమిరెడ్డి ప్రశాంత్ మా ఎమ్మెల్యే గారి తరఫున ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నారా లోకేష్ గారు, ఎం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
ఈరోజు ఆటో డ్రైవర్లకి ఒక పెద్ద పండగ. ఎందుకంటే మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వాటిలో లేకున్నా సరే ఆటో డ్రైవర్లకి వాళ్ళ సేవలు గుర్తించి ఆటో డ్రైవర్లకి వాళ్ళ అకౌంట్లో ఈరోజు పదిహేను వేల రూపాయలు వేయటం చాలా సంతోషకరం. అదేవిధంగా ఎంతోమంది ఆటో వర్కర్సు వాళ్ళు పడుతున్నటువంటి బాధలు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్న దానికి ఆటో వర్కర్స్ అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కూడా ఈ యొక్క ఆటో డ్రైవర్ల యొక్క సేవలో గుర్తించి ఈ యొక్క పథకాన్ని అవలంబించి ఆటో ఆటో డ్రైవర్ల అకౌంట్లో ఈరోజు మొట్టమొదటిగా మా పొడుగుపాడు సంబంధించి బాపట్ల వెంకటేశ్వర్లు వాళ్ళ అకౌంట్లో పడటం జరిగింది. అందుకు మా పొడుగుపాడు గ్రామం తరఫున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ, ఆటో వర్కర్స్ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాం.